హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. రాజశ్యామల దీక్ష ఎలా చేయాలి? ఎప్పుడు స్వీకరించాలి? రాజశ్యామల నవరాత్రులు అంటే ఏమిటి? ఈ నవరాత్రులు మామూలువి కావు, చాలా విశేషమైనవి. అందరూ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహం పొందుతారు. చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసు. మిగిలిన రెండు గుప్త నవరాత్రులు ఇవి కేవలం సంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులంటే సాధారణ పూజలు వ్రతాల మాదిరిగా అందరినీ పిలిచి చేయరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గా అమ్మవారిని 9 రూపాలలో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామల నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులను అందరూ జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్య భర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆది పరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరల నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రిని దేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశ మహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చిందంటే, హిమవంతుని స్నేహితుడైన మాతంగముని తపస్సుకి సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేర మాతంగుడి కుమార్తెగా జన్మించి మాతంగిదేవిగా ప్రసిద్ధి చెందింది. ఈవిడకు నీల సరస్వతి, గేయ చక్రవసిని, లఘు శ్యామల, వాగ్వాదిని శ్యామల, నకుల శ్యామల, హసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, వాస్య మాతంగి, సారిక శ్యామల, సుఖ శ్యామల, రాజమాతంగి అని ఎన్నో నామాలు ఉన్నాయి. ఈ రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు లేదా మాఘశ్యామల నవరాత్రులు ఈ 2025వ సంవత్సరం జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు జరుగుతాయి.
ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులుగా కూడా పిలుస్తారు. ఈ గుప్త నవరాత్రులు అనగా సాధారణ పూజల మాదిరిగా కాకుండా రహస్యంగా జరుపుకునే నవరాత్రులు కాబట్టి ఈ అమ్మవారి పూజలో దుర్గమ్మను 9 రూపాలలో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలను పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో కూడా శ్యామల నవరాత్రులు అని పిలుస్తారు. ఇంతకీ ఈ నవరాత్రుల సమయంలో శ్రీ రాజశ్యామల దీక్ష ఎలా చేయాలో తెలుసుకుందాం. రాజశ్యామల దీక్షను అసలు ఎప్పుడు స్వీకరించాలి, ఎలా స్వీకరించాలి, ఏ మాలను వేసుకోవాలి, ఇలాంటి సందేహాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అమ్మవారి మహామంత్రం 11 మాలల జపం చేయాలి. గత సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం కూడా రాజశ్యామల అమ్మవారి దీక్షను చాలామంది స్వీకరించారు. అమ్మవారి దీక్షను స్వీకరించడానికి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి. మెడలో రుద్రాక్షమాల వేసుకోవాలి. ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో అమ్మవారి మహామంత్రం 11 మాలల జపం చేయాలి. అమ్మవారి చిత్రపటానికి పంచోపచార పూజ చేయాలి. అలాగే భూషయనం చేయాలి. దీక్షలో ఎలాంటి నియమాలు పాటిస్తారో అలాంటి నియమాలను పాటించవచ్చు. పూర్ణాహుతి మహోత్సవం రోజున అనగా ఫిబ్రవరి 7వ తారీఖున రాజమహేంద్రవరంలో జరిగే పూర్ణాహుతి మహోత్సవంలో కూడా ఈ దీక్షను స్వీకరించిన వారు కూడా పాల్గొనవచ్చు. ఆ పూర్ణాహుతిలో మీరు కూడా స్వయంగా అమ్మవారికి పూర్ణ ఫలాన్ని సమర్పించవచ్చు. దీక్షను కూడా విరమించవచ్చు. మాల జపం చేయడానికి ఆకుపచ్చ ఊల్ దారముతో 30 ముడులను వేసి ఆ మాలనే మీరు స్వయంగా జపం చేసేందుకు వినియోగించవచ్చు. ఒకవేళ మీ వద్ద ఆ మాల ఉంటే అదే వాడుకోవచ్చు. 108 పూసల రుద్రాక్షమాల కూడా వాడొచ్చు. ఆ మాల మీ దగ్గర లేని పక్షంలో 108 పూసలు కలిగిన రుద్రాక్షమాలను మీరు చేసే జపానికి ఉపయోగించవచ్చు. మీరు ఏదైనా హక్కిమాల, స్ఫటికమాల, పగడాల మాల, ఏదైనా మాల ఉపయోగిస్తే ఆ మాలను కూడా రాజశ్యామల అమ్మవారి గుప్త నవరాత్రుల్లో మంత్రజపం చేసేందుకు కూడా వినియోగించుకోవచ్చు. అలాగే దీక్ష చేయకపోయినా దీక్షా నియమాలను పాటిస్తూ భూనయనం చేస్తూ శాకాహారం మాత్రం భుజిస్తూ 9 రోజుల పాటు అమ్మవారికి దగ్గరగా ఉంటూ అమ్మవారిని నామస్మరణ చేసినా కూడా దీక్ష చేసినంత గొప్ప ఫలితాన్ని కూడా పొందవచ్చు. అలాగే పూజా విధానంలో ఈ దేవికి నిత్య పూజతో పాటు మాతంగి, శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమార్చన చేసుకోండి.
వీలైనంత వరకు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు, సహస్రనామము మొదలగు వాటిని పారాయణ చేసుకోవచ్చు. వీలైతే చిలకపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోండి. ప్రసాదంగా పాయసాన్ని నివేదన చేయండి. షోడశనామా స్తోత్రం చదవలేని వాళ్ళు షోడశనామాలైన ఇప్పుడు చెప్పబోయే 16 నామాలతో పూజ చేసుకోండి. అవి: 1 సంగీత యోగిని, 2 శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిని, సచివేసి, ప్రధానేసి, సుఖప్రియ, వీణావతి, వైనికి, ముద్రిని, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబసి, కాదంబ వనవాసిని, సదామల. ఇలా ఈ నవరాత్రులకి ఇలా చేసుకుంటే చాలా విశేషమైనవి. అందరూ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహం పొందండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.